కడప నగరంలో తెలుగుదేశం పార్టీ ఆదేశానుసారం మరియు కడప నియోజకవర్గం ఇన్ఛార్జ్ are Madhavi గారి ఆదేశానుసారం కడప నియోజకవర్గానికి చెందిన కోటపాటి ప్రసాద్ రెడ్డిని కడప నగర తెలుగు యువత అధ్యక్షుడిగా మరియు సయ్యద్ ఫయాజ్ అల్ని కడప నగర తెలుగు యువత ప్రధాన కార్యదర్శిగా నియమించడం జరిగింది. కడప నియోజకవర్గానికి చెందిన పోసా సునీల్ కుమార్ను కడప నగర తెలుగు యువత ఉపాధ్యక్షుడిగా మరియు అనిల్ కుమార్ను కడప నగర ఎస్సీసెల్ కార్యనిర్వహణ కార్యదర్శిగా నియమించారు. కడప నియోజకవర్గానికి చెందిన పఠాన్ కాజాపీర్ను మైనార్టీ సెల్ అధ్యక్షుడిగా, షేక్ జహంగీర్ హుసేన్ కడప నగర మైనార్టీ సెల్ ప్రధాన కార్యదర్శిగా నియమించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా పాలిట్ బ్యూరో సభ్యులు ఆర్ శ్రీనివాస్ రెడ్డి గారు, కడప టీటీడీ ఇన్ఛార్జ్ are Madhavi గారు, కడప నగర అధ్యక్షుడు శివకుండారెడ్డి గారు తదితర ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నిన్నటి రోజు ముఖ్యమంత్రి గారు కడప జిల్లా పర్యటనకు వచ్చాడు. ప్రజలకు మాత్రం, నగర ప్రజలకు మాత్రం నరకేతం చూపించాడు. ముఖ్యమంత్రి గారు వస్తున్నారంటే కడప జిల్లాలో గతంలో ఆయన ప్రారంభోత్సవాలు, ఆయన చేసిన కార్యక్రమాలు ఇవన్నీ కూడా చూసేదానికి ప్రజలు ఎప్పుడు కూడా ఆతృతగా వచ్చి చూస్తారు. కానీ ఈ ముఖ్యమంత్రి గారిది ఒక భిన్నమైన వైఖరి. ఈయన వస్తున్నాడంటే ప్రజలందరినీ కూడా ఇండ్లకు పరిమితం చేస్తాడు. నగరాన్నంతా, జిల్లా అంతా కూడా పోలీస్ వలయంలో తీసుకుపోతారు. బయట జనాన్ని ఎవరు తిరగనివ్వరు. పరదాల చాటున తిరుగుతాడు. ఎందుకు ఆయనకు భయమా, అభద్రత? ప్రజలకు ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ గతంలో చెప్పిన వాగ్దానాలన్నీ నెరవేర్చుకోలేకపోయినానని మొహం చెల్లడం లేదా అని చెప్పి నేను అడుగుతా ఉంటా. ఈ నాలుగున్నర సంవత్సరం, దాదాపు ఐదు సంవత్సరాలు కాలంలో ప్రతి క్రిస్మస్కి వచ్చావు, ప్రతి సెప్టెంబర్ రెండవ తేదీ కానీ జూలై ఎనిమిది కానీ మీ తండ్రి జన్మదినాన్ని పురస్కరించుకొని వచ్చి పలు అభివృద్ధి కార్యక్రమాలన్నీ చేశావు. ఈ కార్యక్రమాల్లో పది శాతం అన్నా పూర్తయ్యాయని అడుగుతూ ఉంటా.
రాజోలి ప్రాజెక్టుకు శంకుస్థాపన చేసి నాలుగేళ్ళు అవుతా ఉంది. ఇంతవరకు ఎకరా భూసేకరణ కూడా చేయలే. జిఎన్ఎస్ఎస్ నుంచి హెచ్ఎన్ఎస్ఎస్కు అనుసంధాన ప్రాజెక్ట్ అని నాలుగు వేల కోట్లు పెట్టావు, నాలుగు వేల ఆరు వందల కోట్లు. కనీసం నాలుగు వందల కోట్లు అయినా ఖర్చు పెట్టి ప్రాజెక్టు ముందుకు పోయిందా అని అడుగుతా ఉన్నా. జిఎన్ఎస్ఎస్ మెయిన్ కెనాల్ ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంది. ఈ ఐదు సంవత్సరాల్లో ఒక తట్టెడు మట్టెడు కూడా తీలే ఇంతవరకు. నీటిపారుదల ప్రాజెక్టులకు సంబంధించి ఏ ప్రాజెక్టు కూడా మీరు భూమి పూజ చేసిన ప్రాజెక్టు ఒక్కటి కూడా పూర్తి కాలేదు. దాంట్లో పది శాతం నిధులు కూడా కేటాయింపులు చేసింది, ఖర్చు పెట్టిన దాఖలాలు లేవు. కుందు లిఫ్ట్ అన్నావు, కుందు లిఫ్ట్ ద్వారా బ్రహ్మం సాగర్కు నీళ్లు లిఫ్ట్ చేస్తామని చెప్పినారు. బ్రహ్మం సాగర్కు ఇంతవరకు ఆ లిఫ్ట్ పనులే పూర్తి కా మొదలుపెట్టలే. ఈరోజు బ్రహ్మం సాగర్లో నీళ్లు అడుగట్టిపోతూ ఉన్నాయి. ఒకవైపు కృష్ణా నది పూర్తిగా ఈ సంవత్సరం కరువు బారిన పడింది, పంటలన్నీ ఎండిపోతూ ఉన్నాయి, ఎండిపోయినాయి. ఇంతవరకు కరువు జిల్లాగా ప్రకటించేదానికి కూడా మీకు మనసు రాలేదంటే సొంత జిల్లా నుంచి ముఖ్యమంత్రి అయ్యి జిల్లాలో అన్ని స్థానాలు గెలుచుకొని కరువు జిల్లా ప్రకటించేదానికి కూడా మీకు మనసు రాలేదంటే కడప జిల్లా పైన, కడప జిల్లా రైతులపైన మీకు ఏమాత్రం ప్రేమ, అభిమానం, మమకారం ఉందా? దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. అరటి తోటలన్నీ కూడా ఎండిపోయే పరిస్థితి వచ్చినాయి. రేపు ఎండాకాలం వస్తే మామిడి తోటలు, చీనా తోటలు, సన్నిమ్మ తోటలు అన్నీ కూడా భూగర్భ జలాలన్నీ అడుగంటిపోయి ఎండిపోయే పరిస్థితి వస్తాయి. ఇంత ఘోరమైన కరువు పరిస్థితులు ఉంటే కూడా జిల్లాకు వచ్చి కూడా కరువు జిల్లాగా ప్రకటించడానికి మీకు మనసు రావడం లేదు. స్టీల్ ప్లాంటు ఎక్కడ వేసిన స్టీల్ ప్లాంట్ అక్కడే ఉంది. నీ పునాది రాయి మాత్రం చూసేదానికి స్పష్టంగా ఉంది. ఇంతవరకు స్టీల్ ప్లాంట్ గురించి ఒక్కరు కూడా మీరు సమాధానం చెప్పే పరిస్థితుల్లో లేరు. ఏమైందో తెలియదు, ఎవరితో.
కాజాపేట జయగీర్. నువ్వు వెనకున్నావు కదా, నాకంటే హైట్ ఉంటావు.
ఓకే.